So diploma in paramedical కోర్సెస్కి apply చేసుకుందాం అనుకుంటున్నాం, బట్ ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, ఏం ఒరిజినల్స్ అనేది మనం ప్రొడ్యూస్ చేయాలి అనేది అర్థమవుతలేదు అన్న వాళ్ళకి ఈ video. So hey buddies, this is Jatin, welcome back to Analgesic_tutor. ఈ వీడియోలో మనం అయితే మేజర్గా డిస్కస్ చేసేది ఏంటంటే paramedical కి అప్లై చేసే టైంలో ఏమేమి డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది అండ్ ఏమేమి డాక్యుమెంట్స్ మనం జిరాక్స్ లాగా అటాచ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. సో బేసిక్ డాక్యుమెంట్స్ ఏందని చెప్పి మనం అయితే డిస్కస్ అయిపోతున్నాం. సో మనమైతే paramedical courses గురించి చాలా వీడియోస్ అయితే వేసుకున్నాం. లైక్ 2020లో నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది, సో paramedical కోర్సెస్కి ఎవరు ఎలిజిబుల్, అసలు ఎన్ని paramedical courses ఉన్నాయని చెప్పి సో మనం డిఫరెంట్ వీడియోస్ అయితే వేసుకున్నాం. సో ఆ వీడియోస్ ఇంకా నువ్వు చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో కానీ మీద I cards లోపల కానీ ఆ వీడియో లింక్స్ అయితే ఇస్తా.
కింద డిస్క్రిప్షన్.
So go and check it out from there. And ఈ వీడియోని అయితే మనం ఇప్పుడైతే కంటిన్యూ చేసుకుందాం. సో వీడియో అయిపోయిన తర్వాత వెళ్ళైతే తీసుకోరి. So without any late, so here we go, screen is visible, right? And we are going to discuss the documents required for application form. So Telangana state paramedical బోర్డులోకి మనం అప్లికేషన్ చేసుకోవాలంటే సో ఏదైతే అప్లికేషన్ ఫామ్తో పాటు ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలని చెప్పి చూద్దాం మనం. సో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటుందో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది మనం ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. So date of birth certificate is nothing but SSC సర్టిఫికేట్లో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్త్ని మనం కన్సిడర్ చేస్తాం. లేకపోతే ఎస్ఎస్సి సర్టిఫికేట్ లేకపోతే ఏదైతే ఈక్వాలెంట్ పాస్ సర్టిఫికేట్ ఉంటుందో ఆ ఈక్వాలెంట్ పాస్ సర్టిఫికేట్ని డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లాగా కన్సిడర్ అయితే చేస్తాం మనం, ఓకేనా. So next memo. So memo ఏంటంటే సో ఏదైతే మన ఇంటర్మీడియట్ మెమో ఉంటుందో క్వాలిఫైయింగ్ ఎగ్జామ్, ఓకేనా. ఇంటర్మీడియట్ రాకపోతే ఇంటర్మీడియట్కి ఈక్వల్గా ఉన్న బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ కానీ ఈక్వలెంట్ పాస్ సర్టిఫికేట్ కానీ సో ఆ మెమో అయితే ఉండాల్సి ఉంటుంది విత్ టీసీ, ఓకేనా, ఇంక్లూడింగ్ టీసీ. సో టీసీ కూడా ఉండాల్సి ఉంటుంది which is given by that institution. So నువ్వు ఏదైతే ఎగ్జామ్ లోపల పాస్ అయ్యి క్వాలిఫై అవుతావో ఆ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసిన ఇన్స్టిట్యూషన్తో నీకు మెమో ఉండాలి. అండ్ ఏదైతే టీసీ ఉందో ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఉందో ఆ టీసీ కూడా ఉండాల్సి ఉంటుంది. అండ్ ఆఫ్టర్ that మనకి 6th to 10th వరకు, ఓకేనా. సో 6th to 10th వరకు మనకి సో ఏదైతే స్టడీ సర్టిఫికేట్స్ ఉంటాయో ఆ స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి. అండ్ ఇంటర్మీడియట్ స్టడీ సర్టిఫికేట్స్ కూడా ఉండాల్సి ఉంటుంది. అండ్ ఎవరైతే క్యాండిడేట్స్ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉంటారో సో వీళ్ళైతే సో ఏదైతే ఈ రిజర్వేషన్ ఉంటుందో కదా, సో ఈ రిజర్వేషన్ని క్లెయిమ్ చేసుకోవడానికి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు కాపీ అనేది మనం ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం సో అటాచ్ చేసి ఏదైతే అప్లికేషన్ ఫామ్ ఉందో అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేసి మనం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. So this is about the mandatory certificates required for applications in paramedical colleges for paramedical courses, ఓకేనా. సో ఇవి చాలా బేసిక్ డాక్యుమెంట్స్. సో ఈ బేసిక్ డాక్యుమెంట్స్ అయితే అందరి దగ్గర ఉంటాయి. సో మన అప్లికేషన్ ఫామ్ని సబ్మిట్ చేయడానికి ఈ డాక్యుమెంట్స్ జిరాక్స్ అనేది మనం సబ్మిట్ చేస్తే సరిపోతుంది. So this is about the important documents required for application. So follow for more content. Thank you so much. Signing off.